ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీం సహితం నమామి. ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీం సహితం నమామి. మహాగణాధిపతాయ నమః. గురుభ్యో నమః. ఋషిభ్యో నమః. శివ మహాపురాణం 24,000 శ్లోకాలు 7 సంహితలతోటి శివ మహాపురాణం చెప్పబడ్డది. మొదటి విద్వేష సంహిత, రుద్ర సంహిత, శతరుద్ర సంహిత, కోటి రుద్ర సంహిత, ఉమా సంహిత, కైలాస సంహిత, వాయువి సంహిత. మనం ఈరోజు రుద్ర సంహితల శంఖచూడుడి కథ మనం చెప్పుకోబోతున్నాం. పూర్వము నైమిషారణ్యంలో ప్రయాగ దగ్గర సూతమామ శౌనకాది మామలో చెప్తున్న పురాణమే శివ మహాపురాణం. ప్రయాగ దగ్గర నైమిషారణ్యంలో 88,000 మంది శౌనకాది మామలకు ఈ విధంగా సూతమామను చెప్పసాగాడు. హే మునిశ్రేష్ఠులారా, ఇప్పుడు చెప్పబోయే కథ శంఖచూడు. అసలు ఈ శంఖచూడు ఎవరు? దంభుడు కొడుకే శంఖచూడు. పూర్వము దంభుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఇతనికి అంటే ఇతను దైత్యుడు, అంటే రాక్షసుడే. ఈయనకు సంతానం ఉండేది కాదు. సంతానం ఇట్లా చాలా సంవత్సరాల వరకు సంతానం ఉండేది కాదు. సంతానం ఉండేసరికి అతని గురువు దగ్గరికి వెళ్ళి, శుక్రాచార్యుడి దగ్గరికి వెళ్ళి, స్వామి నాకు సంతానం లేదు, నేను ఏం చేస్తే నాకు సంతానం కలుగుతుందని చెప్తాడు. చెప్పేసరికి అప్పుడు శుక్రాచార్యుడు అంటాడు, నువ్వు శ్రీమన్నారాయణుని తపస్సు చేయి, అప్పుడు నీకు సంతానం కలుగుతానగానే కఠోరంగా ఈయన కీకరారణ్యానికి వెళ్ళి కఠోరంగా తపస్సు చేస్తాడు దంభుడు. దంభుడు కఠోరంగా తపస్సు చేయగానే రాక్షసుడు ఎట్లా తపస్సు చేస్తాడు, ఘోరంగా తపస్సు చేస్తాడు కదా. రావణాసురుడు ఎట్లా చేస్తాడు, తారకాసురుడు ఎట్లా చేస్తాడు, అలాగనే ఈ దంభుడు కూడా కఠోరంగా విష్ణుమూర్తికి తపస్సు చేయగానే విష్ణుమూర్తి ఇతని భక్తికి మెచ్చి శంఖ చక్ర గదలతోటి నారాయణుడు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షం కాగానే దంభుడు చూసి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి నారాయణ నాకు ఒక వరం కావాలంటే, నీకేం కావాలి వరం కావాలో కోరుకో దంభ అనగానే, నాకు సంతానం లేదు, నాకు సంతానం కావాలంటే తదాస్తు అంటాడు. తర్వాత నాకు ఇంకో కోరిక ఉందంటే ఇంకేం కోరుకుంటా కోరుకుంటే దేవతల మీద నా కుమారుడు విజయం సాధించాలి, తర్వాత నీ భక్తుడే ఉండాలనగానే తదాస్తు అంటాడు. ఇది ఇక్కడ వరకు ఈయన వరం తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత ఆయన రాజ్యానికి వెళ్ళిపోతాడు దంభుడు. వెళ్ళిపోయిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత అతనికి అతని భార్య గర్భం దాల్స్తుంది. కాలానుగుణంగా సంతానం కలుగుతుంది. అతని కొడుకు కుమారుడు కలుగుతాడు. ఆ కుమారుడికే శంఖచూడు అని నామకరణం. ఈ శంఖచూడు ఎవరు? అసలు ఈ శంఖచూడు పుట్టిండు కదా ఈ దంభుడికి, ఈ శంఖచూడు ఎవరు? పూర్వం అసలు ఈయన చరిత్ర ఏంటిది ఇప్పుడు మనం చెప్పుకుందాం. పూర్వము గోకులం అంటే ఇప్పుడున్న గోకులం మన భూలోకం ఉన్న గోకులం కాదు, గోలోకం అనంత వాయుమండల అవతల ఉన్న గోలోకము. ఆ గోలోకంలో కృష్ణుడు, విరజాదేవి, రాధాదేవి ఉంటారు. అక్కడ 16,000 మంది ఇప్పుడు మనం చెప్పుకుంటున్న గోపికలు కాదు, వాళ్ళు గోపికలే, అప్పుడు వాళ్ళ భక్తులు. అక్కడ మనకి అజ్ఞానంతో ఇప్పుడున్న శ్రీకృష్ణుడికి ఇంతమంది భార్యలా ఇంతమంది అనుకుంటామని వాళ్ళు భక్తులు. 16,000 మంది గోపికలు భక్తులు అక్కడ గోలోకంలో భక్తులు వాళ్ళు. వాళ్ళ చరిత్ర ఇప్పుడు మనం తెలుసుకుంటే తెలిసిపోతుంది. అయితే ఈ గోలోకం వాయుమండలాల అవతల ఉన్న ఆ గోలోకంలో ఒకానొక సమయంలో రాధాదేవి ఒక పని నిమిత్తం బయటికి పోతుంది. బయటికి పోయిన తర్వాత అక్కడ ద్వారపాలకుడుగా శ్రీరాముడు అనే ఒక ద్వారపాలకుడు, కృష్ణుని సఖుడు అంటే ఆయన స్నేహితుడు, ద్వారపాలకుడుగా ఉంటాడు, భక్తుడే, ఆ ద్వారపాలకుడుగా ఉంటాడు. ఉన్న తర్వాత అప్పుడు విరజాదేవితోటి విహరిస్తుంటాడు గోలోకంలో కృష్ణుడు. పని నిమిత్తం వెళ్ళొచ్చిన రాధాదేవి ఆ ద్వారం కూడా రాగానే విరజాదేవితోటి కృష్ణుడిని చూస్తుంది. రాధాదేవి చూసి అప్పుడు విరజాదేవిని అనకూడని మాటలు అంటారు. అనేసరికి ఇక్కడ శ్రీరాముడు, అమ్మ నీకెంత అధికారం ఉందో ఆమెకు కూడా అధికారం ఉంది, ఆమె కూడా భార్య కదా, కృష్ణుడికి భార్య కదా అనగానే, ఆహా నాకే ఎదురు మాట్లాడతావు అని చెప్పి నువ్వు భూలోకంలో ఒక రాక్షసుడిగా పుట్టు అని చెప్పి శాపం వేయగానే అప్పుడు ఆ శ్రీకృష్ణుడు నామస్మరణ చేస్తూ భూలోకంకి వచ్చేస్తాడు. ఈ ఎవరు? ఈ శ్రీరాముడు. ఈ శ్రీరాముడే ఇప్పుడు దమ్ముడు ఉన్నాడా, ఈ దమ్ముడు కొడుకుగా శంఖచూడుగా పుడతాడు. ఎందుకంటే రాధాదేవి శాపం ఇస్తుంది కదా నువ్వు రాక్షసుడు పుట్టమని. ఈ శంఖచూడునే, ఈ శ్రీరాముడే ఈ దమ్ముడు కొడుకుగా శంఖచూడు వచ్చేస్తాడు. ఎప్పుడైతే భూలోకానికి రాక్షసుడుగా జన్మెత్తేస్తాడో శ్రీకృష్ణుడు గోలోకంలో రాధాదేవికి ఒక మాట చెప్తాడు, నువ్వు ఎప్పుడైతే శ్రీరాముడికి శాపం ఇచ్చినావో ఇప్పుడు నువ్వు కూడా భూలోకంలో మానవ జన్మ ఎత్తాల్సిందే అని చెప్పి రాధాదేవిగా అప్పుడు ఇప్పుడున్న గోలోకానికి వచ్చేస్తుంది రాధాదేవి. అది రాధాదేవిని వదలకుండా కృష్ణుడు కూడా భూలోకానికి వచ్చేస్తాడు. ఇది తర్వాత అక్కడ 16 శ్రీకృష్ణుడు వచ్చేటప్పుడు 16,000 మంది అక్కడ భక్తులు ఉంటారు. ఆ భక్తులే భూలోకంలో గోపికలుగా వస్తారు వాళ్ళు. ఇది మనకు తెలియదు, వాళ్ళ భక్తులే గోపికలుగా వస్తారు. ఇది ఇలా ఉంటే ఈ శంఖచూడుగా జన్మెత్తాడు కదా శ్రీరాముడు, గోలోకం నుంచి వచ్చేసి భూలోకంలో ఈ దమ్ముడు కొడుకుగా శంఖచూడుగా జన్మెత్తిన తర్వాత ఈ దమ్ముడు ఏం చేస్తాడంటే చిన్నప్పుడే అతని గురుకులం వేయడం, తర్వాత గురుకులంలో పెద్దగా అవ్వడం, అతను విద్యాభ్యాసం అయిపోయిన తర్వాత పెద్దగా అవుతాడు. పెద్దగా అయిన తర్వాత అక్కడ గురువు చెప్పడం వల్ల బ్రహ్మదేవుని గురించి కఠోరంగా తపస్సు చేస్తాడు శంఖచూడు. కఠోరంగా శంఖచూడు తపస్సు చేయగానే ఈ తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమే, శంఖచూడ నీ భక్తికి మెచ్చిన నీకేం కావాలో కోరుకోరగానే, స్వామి నాకు ఆ శ్రీకృష్ణుని కవచం కావాలని కోరుకుంటాడు. కవచం కావాలని కోరుకోగానే తదాస్తు అంటాడు బ్రహ్మదేవుడు. అనగానే అక్కడ ఆ కవచాన్ని తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత బ్రహ్మదేవుడు ఇంకో వరం ఇస్తాడు, శంఖచూడ నీకు ఒక వరం ఇస్తున్నా, నువ్వు ఇక్కడి నుంచి బద్రీనాథ్, కేదార్నాథ్, బద్రీనాథ్ దగ్గర బద్రికావనం దగ్గర తులసీదేవి నీ గురించి తపస్సు చేస్తుంది, పోయి అతని తండ్రి అక్కడ ఆశ్రమంలో ఉంటాడు, అతని తండ్రికి నచ్చజెప్పి అతన్ని ఒప్పించి తులసీదేవిని పెళ్లి చేసుకో అని చెప్తాడు. చెప్పిన తర్వాత బ్రహ్మ మాట విని ఈ శంఖచూడు రాక్షసుడు ఏం చేస్తాడు, తిన్నగా ఇప్పుడు కేదార్నాథ్ బద్రీనాథ్ ఉంది కదా, ఆ బద్రీనాథ్ ప్రాంతానికి వెళ్తాడు. వెళ్ళి అక్కడ బద్రికావనం కాడ ఒక ఆశ్రమం ఉంటుంది, ఆశ్రమం దగ్గరకు వెళ్ళి ఆ ఋషితో మాట్లాడి ఈ తులసీదేవిని పెళ్లి చేసుకుంటాడు. ఎప్పుడైతే తులసీదేవిని పెళ్లి చేసుకుని రాజ్యాన్ని తీసుకొస్తాడు ఈ శంఖచూడు. అలా వచ్చిన తర్వాత ఇతనికి దేవతల మీద విజయం సాధిస్తానని ఒక వరం ఉంటుంది కదా, వాళ్ళ తండ్రి తీసుకొస్తాడు కదా, దంభుడు ఇస్తాడు కదా, అది ఆ వరగర్భం చేత ఈ శంఖచూడు ఏం చేస్తాడు, ముక్కో దేవతల మీద, అంటే దేవతల మీద దాడులు చేస్తుంటాడు. ఇంద్రాది దేవతల మీద దాడి చేసి వాళ్ళ రాజ్యాన్ని అంతా గుంజుకుంటాడు, అంటే స్వర్గాన్ని లాగేసుకుంటాడు. స్వర్గాన్ని లాగేసి దేవతల్ని తన్ని తరిమేస్తాడు. అలాగా దేవతల మీద దాడులు చేయగానే దేవతల్లో కాకావికలమై పారిపోతారు. తర్వాత బ్రహ్మలోకానికి వెళ్తారు. బ్రహ్మదేవుని పోయి సాష్టాంగ నమస్కారం చేసి మమ్మల్ని రక్షించు అని బ్రహ్మదేవుని కోరుకోగానే బ్రహ్మదేవుడు వెళ్ళి విష్ణుమూర్తి చెప్పగానే ఇలాగా విష్ణుమూర్తి కూడా నా చేతిలో మరణించను, శివుని చేతిలోనే శంఖచూడుని మరణం ఉన్నది అని చెప్పి తిన్నగా కైలాసం వెళ్తారు. కైలాసం వెళ్ళిన తర్వాత శివుడికి చెప్తారు. అందరు పరిపరి విధాలుగా ముగ్గురు దేవతలు శివుని స్మరించగానే శివుడు వాళ్ళకు అభయాన్ని ఇచ్చి నేను వాళ్ళ సంగతి చూస్తా మీరు వెళ్ళండి అని చెప్పి అప్పుడు శివుడు శివుని గణం ఇచ్చి ఆ శంఖచూడు రాజ్యానికి వెళ్ళి నా మాటగా చెప్పండి, వెళ్ళి నా వాక్కుగా చెప్పండి, మర్యాదగా దేవతల రాజ్యాలను తిరిగిచ్చేయమని చెప్పు శంఖచూడిని, లేదంటే యుద్ధానికి రమ్మని చెప్తాడు. ఈ విషయం పోయి ఆ శివగణం పోయి అక్కడ దూతగా వెళ్ళి చెప్తాడు. శంఖచూడు రాజ్యంలో పోయి చెప్పగానే శంఖచూడు ఏమంటాడంటే నేను ఏ దేవతల రాజ్యం రిటర్న్ ఇవ్వను, అంతకావంటే శివునితో యుద్ధం చేస్తా అంటాడు. అప్పటికే తులసిదేవి చెప్తుంది, నువ్వు శివునితోటి మహాదేవునితో యుద్ధం చేయకు, మహాదేవునితో యుద్ధం చేయొద్దంటది. అనగానే వినడు. వినకుంటే ఈ రాక్షసుడు కదా వినడు. వినపోయేసరికి శివునితో యుద్ధం చేస్తానగానే కొన్ని సంవత్సరాల పాటు శివుడికిను ఆ శంఖచూడు వాడు వేల రథాలతో వస్తాడు. శివుడు కూడా శివగణాలతో వచ్చి యుద్ధం జరుగుతుంది. కొన్ని వేల సంవత్సరాలు ఆ యుద్ధం జరుగుతుంది. జరిగినప్పుడు ఈ యుద్ధంలో తర్వాత ఏది శివగణాలు, తర్వాత అక్కడ శంఖచూడు కూడా కొన్ని సంవత్సరాల పాటు యుద్ధం జరుగుతుంది. జరిగిన తర్వాత ఆగ డైరెక్ట్ యుద్ధంలో శివుడే దిగిపోతాడు. దిగిపోయి ఈ శంఖచూడితోటి యుద్ధం చేస్తాడు. శంఖచూడితో యుద్ధం చేస్తా అంటే వీడు తర్వాత ఒకసారి ఈ నారదుడు వచ్చేస్తాడు. నారదుడు వచ్చి, స్వామి ఈ నీచుడి గురించి ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేయడం ఏంది, నీ త్రిశూలంతో వేసి సంహరించాను సరే అనుకుని అది త్రిశూలం తీయబోతాడు. తీయబోయేసరికి భవిష్యవాణి అంటాడు, మహాదేవ అధర్మంగా వద్దు, వాడు నీ చేతిలో వస్తాడు, ఆ శంఖచూడు నీ చేతిలోనే మరణం ఉంది వానికి. కానీ అలా త్రిశూలంతో సంహరించడం అనగానే త్రిశూలం దింపేస్తాడు. దింపేసిన తర్వాత అప్పుడు ఆ శంఖచూడుడికి ఒంటి మీద కృష్ణుని కవచం ఉంటుంది కాబట్టి సంహరించడానికి ఉండదు కాబట్టి దాంతో అతని భార్య పాతివ్రత ధర్మం ఉంటుంది కాబట్టి చంపడానికి ఉండదు. ఉండకపోయేసరికి శివుని చేతిలో సస్తారు, కానీ ఇవి ఉంటాయి కాబట్టి అప్పుడు విష్ణువుని తలుచుకుంటాడు శివుడు. తలుచుకోగానే విష్ణువు ప్రత్యక్షం కాగానే మహాదేవ నా కర్తవ్యం ఏంటిదని విష్ణువు అడగగానే, నారాయణ నువ్వు వెళ్ళి ఆ శంఖచూడి దగ్గర ఉన్న నీ కవచం అంటే కృష్ణుని కవచం తీసేసుకోనగానే అప్పుడు విష్ణుమూర్తి ఏం చేస్తాడు, ఈ శంఖచూడి రాజ్యానికి వెళ్తాడు. వెళ్ళి అతని దగ్గర భౌతి భిక్షాందే అని ఏం కావాలి ఇట్లా ఎలాగంటే దానకరుణుడు ఎలా అయితే కరుణుడు దానకరుణుడు ఈ శంఖచూడు కూడా ఇంటి ముంగట వచ్చిన వారికి దానం ఇచ్చట్లా నెంబర్ 1. అలాగా ఈ వృద్ధ వేషంలో విష్ణుమూర్తి ఆ భవతి భిక్షాందే అనగానే అప్పుడు ఏం చేస్తాడంటే నీకేం కావాలో కోరుకో అనగానే నీ కవచ కుండలం కృష్ణ కవచ కుండలం నాకు ఇచ్చానని అప్పుడు తెలుసుకుంటాడు విష్ణు వచ్చినా కానీ నమస్కరించి ఆ కవచ కుండలాలు తీసి ఆ వృద్ధ బ్రాహ్మణుడికి ఇచ్చేస్తాడు. ఇవ్వగానే అది తీసుకొని శివుడు విష్ణుమూర్తి వెళ్ళిపోతాడు. ఆ కవచ కుండలాలు ధరించి సేమ్ ఈ శంఖచూడు ఎలా ఉంటాడో అలాగనే అతని రాజ్యానికి వెళ్తాడు. ఇతను ఆల్రెడీ శంఖచూడు ఆ యుద్ధ భూమిలో ఉంటాడు, ఒక టెంట్ లాగా వేసుకొని యుద్ధ భూమిలో ఉంటాడు. ఆ యుద్ధ భూమి కాడికి వచ్చే ఈ కవచ కుండలాలు ఎవరు విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చి తీసుకుంటాడు. తీసుకొని అవి మెడలు వేసుకొని శంఖచూడు రూపం దాల్చి అక్కడ తులసి రాజ్యంలో ఉన్న శంఖచూడు రాజ్యంలో ఉన్న తులసి దేవ దగ్గర వెళ్తుంది. తులసి మహావిష్ణు భక్తురాలు. అక్కడికి వెళ్తుంది. వెళ్తాడు. వెళ్ళి శంఖచూడు రూపం దాల్చుకొని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వచ్చింది నా భర్తే అనుకుంటాడు. అప్పటికే నమ్మదు. ఎలా నమ్మదు అంటే శివుని పైన యుద్ధం నేను జయించిన అంటే కూడా వినదు, నమ్మదు. వెళ్తాడు. వెళ్ళి నేను స్వామి మీరు వచ్చిన అనగానే నేను వచ్చిన, నేను శివుడు యుద్ధం నేను ఓడిపోయినాను ఒప్పుకున్నాడు కాబట్టి నేను వచ్చేసిన, నేనే విజయం సాధించిన అనగానే అప్పటికే డౌట్ వస్తుంది. అయినా కానీ భర్త చెప్పింది ఒప్పుకుంటుంది. ఒప్పుకొని అప్పుడు ఆ విజయ తిలకం దిద్దపోయేసరికి ముట్టుకుంటారు. ముట్టుకునేసరికి అప్పుడు ఎవరు నువ్వు అని చెప్పి పక్కన జరుగుతుంది. కానీ ఆమె పాతివ్రత ధర్మం పోతుంది. శివుడు ఆ యుద్ధంలో శంఖచూడికి త్రిశూలం వేసి సంహరిస్తాడు. ఇది శంఖచూడు చనిపోవడం జరుగుతుంది. నువ్వు ఎవరు అని తులసిదేవి ఇక్కడ రాజ్యంలో అడుగుతానే విష్ణుమూర్తి యథారూపం దాల్చేస్తాడు. దాల్చగానే నువ్వు నిన్ను నిరంతరం నిన్ను ఆరాధిస్తాను కదా, నాకే నువ్వు మోసం చేస్తావు అని చెప్పి నువ్వు ఎలాగ రాయిగా మారినావు, నా ఆరాధ్య దేవి నాకు రాయిగా మారిపోతే ఎలాగ, నువ్వు రాయి అయిపో అని చెప్పి శాపిస్తాడు. రాయి అంటే సేమ్ ఎలా ఉన్నా అలాగా ఒక స్టాచ్యూగా మారిపోతాడు విష్ణుమూర్తి. భర్త అక్కడ యుద్ధంలో చనిపోగానే అక్కడికి వెళ్తుంది తులసిదేవి. వెళ్ళి భర్తను పట్టుకుని ఏడుస్తుంది. ఇటు చూస్తే నా ఆరాధ్య దైవం రాయిగా మారిపోయాడు, ఇటు చూస్తే నా భర్త చనిపోయాడని మహాదేవ అని చెప్పి ఇదేంది అనగానే తులసి నువ్వు బాధపడకు, దేవి నువ్వు బాధపడకు, నీ భర్త పూర్వజన్మ కర్మ వల్లనే అతని కర్మే అతన్ని ఈ మరణానికి గురైండు, నువ్వు బాధపడకు, నువ్వు అపవిత్రురాలు కావు, విష్ణు స్పర్శ వల్ల నువ్వు పవిత్రురాలు అయిపోయినావు, నీకు రెండు వరాలు ఇస్తున్నా అని చెప్తాడు. నువ్వు ఈ దేహాన్ని వదిలేయి, ఈ దేహాన్ని వదిలేసి రెండుగా మారిపో, రెండుగా మారిపోయి ఒక దేహం ఏమో గండకి నదిగా మారిపో, ఇంకో దేహం ఏమో ఫస్ట్ ఏం చేస్తాడంటే తులసిదేవికి చెప్తాడు, విష్ణువుని ఆ ఏదైతే రాయిగా మారమన్నావు కదా ఆ రూపం నుంచి నువ్వు మోక్షాన్ని అంటే శాప విముక్తి కలిగి అంటాడు. శాప విముక్తి కలిగి అంటే సరే అని చెప్పి శాప విముక్తి కలిగిస్తుంది తులసిదేవి. విష్ణుమూర్తి యథార్థ రూపం దాల్స్తాడు. దాల్చిన తర్వాత విష్ణువు చెప్తాడు, నారాయణ నువ్వు ఈ పని చేసినావు కాబట్టి నీకు ఇది తప్పదు, నువ్వు తులసి శాపం తప్పదు, నువ్వు రాయిగా మారాల్సిందే. తులసిదేవికి చెప్తాడు, నువ్వు రెండుగా మారిపో, రెండుగా మారిపోయి రెండు రూపాలుగా మారిపోయి, ఒక రూపం ఏమో గండకి నదిగా మారిపో, రెండవ రూపం ఆ గండకి నదిలా తులసి వనంగా మారిపో అంటాడు. మారిపోతుంది. మారిపోయిన తర్వాత ఏదో గండకి నదిలో తులసి వనాలుగా మారిపోతుంది. మారిపోయిన తర్వాత నారాయణ అదే గండకి నదిలా నువ్వు ఒక శిలగా మారిపో, అదే సాలగ్రామంగా మారిపోతాడు. ఆ పురుగులు కుట్టి కుట్టి సాలగ్రామంగా అంటే విష్ణు రూపం తయారు చేస్తాయి, అవే సాలగ్రామం. ఎవరైతే ఈ కథ, ఈ శివ మహాపురాణంలో శంఖచూడుడి కథ ఎవరైతే వింటారో వాళ్ళకు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ల, ఈ కథ విన్న ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లనే కోటి విష్ణు క్షేత్రాలు దర్శించిన పుణ్యఫలం, సాలగ్రామాన్ని పూజించిన పుణ్యఫలం లభిస్తుందని పురాణం చెప్తుంది. అదేవిధంగా శివకేశవులకు అభేదమైన క్షేత్రాలు, శివక్షేత్రాలు దర్శించిన పుణ్యఫలం లభిస్తుందని పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డది. శివ మహాపురాణం 24,000 శ్లోకాలు. ఇది కోటి రుద్ర సంహితల కథ, రుద్ర సంహితల కథ ఇది, రుద్ర సంహితలో ఉన్న కథ ఇది. కోటి రుద్ర సంహిత మనం జ్యోతిర్లింగాలు చెప్పుకోబోయింది. మనం రుద్ర సంహితలకు వెళ్ళి శంఖచూడుడి కథ మనం చెప్పుకున్నాం. శివ మహాపురాణం రుద్ర సంహిత.